Hi friends, welcome to A K vlogs. అందరికీ వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు. యాక్చువల్గా ఇది vinayaka chavithi రోజు తీసిన వీడియో, కాకపోతే టైం లేక ఇప్పుడు దీన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో వాన పడుతుందండి. ఫస్ట్ రోజు వినాయకుడి పూజ మా ఊర్లో ఎలా జరుగుతుంది, ఏంటి అసలు ఏం జరిగింది అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను, చూడండి. అయితే మేమందరం భక్తులు అందరం మండపానికి చేరుకున్నాము. మా విలేజ్లో చాలా వినాయకులు పెడతారు, అయితే అయ్యగారులు కొంచెం తక్కువ ఉంటారు. సో ప్రతిరోజు మాకు ఒకటే పూట పూజ జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా రెండు పూటలు చేస్తారు కదా, ఉదయం రాత్రి, కానీ మా ఊర్లో మాత్రం
ఒకటే పూట జరుగుతుంది.
మేము కమిటీ మెంబర్స్ వచ్చేసి ఒక పదకొండు మంది ఉంటాం. సో అయితే ఆ పూజకు కూడా మేము డేస్ని ఎలా డివైడ్ చేసుకుంటాం అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడైతే అయ్యగారు విచ్చేశారు మండపం దగ్గరికి. అయితే ఫస్ట్ రోజు వచ్చేసి విగ్రహదాత ఉంటారు కదా, కొంతమంది ఏమో విగ్రహదాతలు ఉంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏమో కమిటీ మెంబర్సే ఆ చందా పైసలతోటి కొంటూ ఉంటారు. కానీ మాకు ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు విగ్రహదాత దొరుకుతున్నారు. మొదటి రోజు అయితే విగ్రహదాత ఎవరు ఉంటారో వాళ్ళ వారి చేతుల మీదుగానే పూజ అనేది స్టార్ట్ చేస్తారు. లాస్ట్ రోజు కూడా నిమజ్జనం చేసేటప్పుడు వాళ్ళ చేతి మీదుగానే దేవుణ్ణి కదిలించి మిగిలిన కార్యక్రమం అంతా చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చూడండి, విగ్రహదాత వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ విచ్చేస్తున్నారు. దేవుడికి మంగళారతితో, అలాగే చెరుకుగడ, వినాయకునికి చెరుకుగడ ప్రీతికరం కదా, సో అందుకని చెరుకుగడ, అలాగే వాళ్ళు తీర్థ ప్రసాదాలు అన్నీ తయారు చేసుకొని మండపానికి విచ్చేశారు. సో దండ దండ కూడా తీసుకొచ్చారు. దేవుడికి దండ వేస్తాం కదా, సో ప్రతిరోజు ఎవరైతే పూజ పెట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా మా దగ్గర అయితే దండ తీసుకొస్తాం. సో ఇక్కడ భక్తులందరం ఎదురు చూస్తున్నాం. సాయంత్రం అయితే అందరూ వస్తారు. విలేజ్లో అయితే నాకైతే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే అందరూ ఒక దగ్గర చేరుకొని మంచిగా పూజ కార్యక్రమాన్ని చూస్తూ అలాగే కాసేపు మాట్లాడుకుంటే ఎంత సరదాగా ఉంటుందో. అయితే వాన పడిందని చెప్పేసి కింద పరదలు వేసుకున్నాము. వాన పడినా కానీ పూజ టైంకి మాత్రం దేవుడు కనకరించిన కనకరించాడు. సో వాన కూడా ఎక్కువ పడలేదు కాబట్టి పూజ అనేది చాలా మంచిగా జరిగిపోయింది, ఎలాంటి ఆటంకం లేకుండా. మధ్య మధ్యలో చినుకులు వచ్చినాయి కానీ అయినా కానీ అందరం భక్తులం అయితే ఫస్ట్ పూజకు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ఉన్నాము. సో పూజ అనేది స్టార్ట్ అయిందండి.
శరణ్యే త్రయంబకే దైవి గౌరి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, సచీబృందరాభ్యాం నమః, భ్యో నమః. ఇది నమస్కారం కుర్యాత్.
ఫస్ట్ పూజ కాబట్టి అందరం మా వాడకట్టు వాళ్ళందరూ మంగళారతులు, కొబ్బరికాయలు ఎవరి వాళ్ళు తీర్థపదార్థాలు అందరూ తయారు చేసుకొని మండపాన్ని తీసుకొచ్చి అక్కడ స్టేజ్ మీద పెట్టిల్లండి.
నేత్రాచమ్య చేతిలో మొత్తం నీటిలో ఒక తల్లిదండ్రులు నమస్కారం చేయండి. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం శ్రీ
ఫస్ట్ రోజు మాత్రం ఇలా ఖచ్చితంగా అందరు మంగళారతులు తీసుకొస్తారు. మళ్ళీ సేమ్ లాస్ట్ రోజు కూడా నిమజ్జనం అయ్యేటప్పుడు ఇక్కడ పూజ స్టార్ట్ అయింది కదా, మా మీకు వీడియోలో చూపిస్తుంది అమ్ములు, మా ఆడపడుచు అవుతుంది అన్నమాట నాకు. తను వచ్చేసి అందరికీ బొట్టు పెడుతుంది, గంధమున్న కుంకుమ. తర్వాత పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు మా మరిది గారు. సో ఇట్లా చాలా బాగుంటుంది. పూజ అయిపోయిన అనంతరం ఈ విగ్రహదాత వచ్చి కంకణాలు కడుతున్నారు అందరికీ. కమిటీ మెంబర్స్ అయితే కంకణం కట్టుకుంటారు లెవెన్ డేస్ నాన్ వెజ్ తినకుండా ఉండడానికి. అంటే కొంతమంది ఇష్టం వాళ్ళ భక్తితోటి కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు, కొంతమంది కట్టుకోరు. సో పూజ అయిపోయిన తర్వాత అందరూ భక్తులందరూ కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి వాళ్ళ వారి కోరికలు మొక్కుకుంటున్నారు. తర్వాత పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం అందరికీ పంచారు. అయితే లెవెన్ మెంబర్స్ ఉన్నాం కదా, ఎవరు ఏ రోజు పెట్టుకోవాలి ఏంది అనేది ఇట్లా మా దగ్గర ఎప్పుడైనా చిట్టీలే వేస్తారు. ఒక పదకొండు చిట్టీలలోనేమో కమిటీ మెంబర్స్ పేర్లు, ఇంకొక పదకొండు చిట్టీలలోనేమో డేట్స్, అంటే ఏ వారం ఏ రోజు అనేది. సో దానికోసం క్లియర్గా ఉండాలని చెప్పేసి ఒక బుక్లో రాసేసాము. ఇప్పుడు చిట్టీలన్నీ అయిపోయినాయి. చిన్న పాపతో తీపిస్తున్నారు. అక్కడ మా పాప అందుబాటులో ఉంటే మా పాపతో తీపిస్తున్నారు. అయితే ఎనిమిదో తారీఖు ఆదివారం అయింది. ఆ రోజు మా వారి బర్త్డే. మా వారి బర్త్డే రోజు పూజ రావాలని చాలా మొక్కుకున్నా కానీ కుదరలేదు. కుదరలేనప్పుడు ఏం చేస్తాం, ఇక వేరే వాళ్ళకి వచ్చింది. మా పూజ అయితే పదహారో తారీఖు సోమవారం రోజున వచ్చిందండి. ఆ రోజు మేము ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ డే అంతా అందరూ పనులకు వెళ్తూ ఉంటారు కదా, సో ఎవరికైతే ఆ రోజు పూజ వస్తుందో వాళ్ళు ఖచ్చితంగా దేవుని దగ్గర ఉండి అన్నీ చూసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.